No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన ఒక 8 కోడి పిల్లలను మీ ముందు తీసుకొచ్చానండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్ పుంజులుగా బ్రదర్ మనకు తెలియజేస్తారండి. ఇవి మంచి క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగిన పుంజులుగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఆయన పేరు చిలకా సందీప్ గారు, అడ్రస్ పెదపూడి నియర్ తెనాలిగా చెప్తున్నారండి బ్రదరు. ఈ కనపడే పిల్లలకు బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. ఈ కనిపించే పిల్లల వయసు వచ్చేసి 3 నెలలండి. ఈ పిల్లల యొక్క వయసు వచ్చేసి 3 నెలలండి. ఈ 8 పిల్లల యొక్క కాస్ట్ బ్రదర్ మనకు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఇందులో అబ్రాసులు ఉన్నాయి, కాకి పిల్లలు, అట్లాగే రసంగి పిల్లలు ఇట్లా ఉన్నాయండి. ఈ అబ్రాస్ పిల్లలు ఎక్కువనండి, కాకి పిల్లలు, అబ్రాస్ పిల్లలు, రసంగి పిల్లలు ఉన్నాయండి. ఇవి 8 పిల్లలండి. వీటి వయసు 3 నెలలండి. 8 పిల్లలు కలిపి బ్రదర్ ఫిక్స్డ్ ప్రైస్గా 10,000గా తెలియజేశారండి. ఇందులో డిస్కౌంట్ అయితే ఏం చెప్పలేదండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణ ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నారండి. కావాల్సిన వాళ్ళు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పారండి. ఎవరైతే ఈ పిల్లలు తీసుకుంటారో నచ్చి వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమని తెలియజేశారండి. ఇవి భీమవరం జాతికి చెందిన మెట్టవాటం కలిగిన మంచి క్వాలిటీ కలిగిన పిల్లలుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఇవి మొత్తం 8 ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల ధర ఈ 8 పిల్లలు కలిపి బ్రదర్ 10,000గా చెప్పారండి ఫిక్స్డ్ ప్రైస్గా. ఆసక్తి కలిగిన వారు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. అట్లాగే ఈ పిల్లలకు బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తా ఉన్నారండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఎవరైతే చూసి నచ్చి తీసుకుందాం అనుకుంటారో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమని కూడా బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు సందీప్ గారండి. అడ్రస్ పెదపూడి నియర్ తెనాలి అండి. తెనాలి దగ్గర పెదపూడిగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు దయచేసి కావాల్సిన వాళ్ళు నచ్చి చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి కలిగిన మెట్టవాటం పిల్లలుగా బ్రదర్ చెప్తున్నారండి. వీటి వయసు 3 నెలలండి. టోటల్ 8 పిల్లలు కలిపి బ్రదర్ 10,000 చెప్తున్నారండి. Okay friends, bye friends, thank you friends.